నిన్నటి వరకు అధికారంలో ఉండేవాళ్ళు దిగిపోయారు, ఇక రారేమో అనుకున్న వాళ్ళు పైకి వచ్చారు. నమశివాయ. ఇంతకంటే భగవల్లీలకు ఉదాహరణ వేరే ఏమి అక్కర్లేదు. ఇంతకంటే ఉదాహరణ వేరే ఏమీ అక్కర్లేదు. చిత్తశుద్ధి ఉంటేనే భగవంతుడు కాపాడతాడు అనడానికి నేను దేవాలయంలో కూడా నిర్మోహమాటంగా రాజకీయంలో చెబుతున్నా, చిత్తశుద్ధితో నాకు ఇచ్చిన సీట్లు చాలు, వాటిలో గెలిస్తే చాలు అన్న పవన్ కళ్యాణ్ ఇరవై మూడు చోట్ల నెగ్గాడు, ఇరవై మూడు చోట్ల నెగ్గాడు. భగవంతుడు ఆశీర్వచనం అతనికి, అతని పార్టీకి, ఆంధ్రప్రదేశానికి సంపూర్ణంగా లభించాలని నేను కోరుకుంటున్నాను. నాకు పార్టీలు పక్షపాతాలు లేవు, నేను నెంబర్లు చాలు.
నేను
ఎవడు ఒప్పుకోడు ఇరవై ఒక్క సీట్లు, ఇంత మేమే
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను
అక్కర్లేదు మాకు పొత్తు ప్రధానం.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముందు గెలవడం ప్రధానం, అది కూడా ప్రజల కోసం. ఖచ్చితంగా వచ్చేసాయి. ఈవేళ అతనికి ప్రాధాన్యం ఉంటుందని వేరే చెప్పక్కర్లా, లేకపోతే ఉండదు. ఇది ఎలా వస్తుంది మనకి ప్రాధాన్యం? చిత్తశుద్ధి కారణంగా. నిన్నటి వరకు
నేను.